Ne, ne.
మేము చిన్నగా ఉన్నప్పుడు రెండు జుట్లు వేసుకొని ఆడుకుంటుంటిమి. అసలు ఎంత ఆడుకున్నా ఈవినింగ్ అయ్యే వరకు కూడా జుట్లు అస్సలు చెదరకపోతుండే. ఇంకా ఇంకా కుచ్చు పెట్టిన కుచ్చు కూడా అస్సలు ఊడకపోతుండే. అది ఎలానో ముందు చెప్పేయండి అని అంటారా? చెప్తానండి. అమ్మ చెప్పిన విధంగా అమ్మ ఇలాగే వేసేది జుట్లు కూడా. నేను ఎలా వేస్తున్నానో చూడండి ఒకసారి. మిడిల్లో నుంచి మూడు పాయల్లోంచి మిడిల్లోంచి తీసి బయటకు తీసి కుచ్చు పెట్టడం వలన ఈవినింగ్ వరకు కూడా పిల్లలు లాగిన జుట్టు అనేది ఊడిపోదు, పిల్లల హెయిర్ కూడా ఖరాబ్ కాదు, మంచిగా నీట్గా స్మూత్గా ఉంటుంది అనమాట జుట్టు కూడా. మనము సిక్స్ నుంచి ఫోర్ ఫోర్ కానీ ఎయిట్ కానీ సిక్స్ కానీ కుచ్చులు పెట్టి రిబ్బన్ పెట్టేయచ్చు. త్రీ మీటర్ అండ్ హాఫ్ ఉంటే మంచిగా జుట్టు కూడా వేయచ్చు పిల్లలకి. ఇలా జుట్లు వేసి స్కూల్ పంపిస్తే ఈవినింగ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి జుట్టు ఖరాబ్ కాదు. చూడండి, ఇలాంటి వీడియో మీకు నచ్చితే మరి like and share, subscribe, comment చేయడం మర్చిపోకండి. చెల్లి వాళ్ళ పాపకి ఇలా జుట్టు వేశాను నేనైతే, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మెయిన్ మదర్స్ కోసం.